Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదండి, దీనికి సంబంధించిన వేడి వేడి బజ్జీలు పకోడీలు చాలా డిఫరెంట్ మాన్సూన్ స్పెషల్స్ అన్నమాట. ఇప్పుడు మనం ఈ సీజన్లో మొత్తం ఈ ఈ టైప్ ఆఫ్ రెసిపీస్ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి వెరైటీతో చాలా చాలా హెల్త్కి సంబంధించి చామ ఆకుతో మనం పకోడీ చేస్తున్నామండి. చాలా డిఫరెంట్గా, చాలా టేస్టీగా, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం నేను ఒక చామ ఆకు తీసుకున్నానండి. సో మేము ఉండేది ముగ్గురమే కాబట్టి కొంచెం సరిపోతుంది మాకు, అందుకని ఒక్క ఆకుతో సంబంధించిన మెజరింగ్ అన్నమాట ఇది. ఒక ఆకు, మీరు ఎక్కువ ఆకులు వేసుకుంటానన్నా పర్లేదండి, బాగుంటుంది. సో ఒక ఆకు తీసుకొని దాన్ని ఇట్లా వెనక సైడు తొడాలి, అది సన్నగా కట్ చేసి వేసుకున్నా బాగానే ఉంటుందండి. ఆ తొడు అంటే ఆ కాడ అనేది. ఆ తర్వాత అది మనకు అవసరం లేదనుకుంటే అది తీసేసి ఇలా బారుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ అయితే మనకు కనిపించవు, అందుకని ఇట్లా బారుగా కట్ చేసుకోవాలన్నమాట. నేను వీడియోలో ఏ రకంగా అయితే చూపిస్తున్నానో ఆ రకంగా మీరు మొత్తం అలా కట్ చేసుకొని చాలా బారు బారుగా ఉండాలండి. ఇట్లా కొంచెం ఎక్కడైనా కట్ అవ్వకపోతే మళ్ళీ ఒకసారి కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇలా బారు బారుగా చేసుకొని మనకి ఎంత ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుందండి. హెల్త్ పరంగా కూడా చాలా మంచిదన్నమాట. ఇదిలా మనం బారు బారుగా కట్ చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పట్టేసుకొని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి మనం కొన్ని ఇంగ్రీడియంట్స్, అంటే ఇవి కరెక్ట్గా ఫాలో అయితే కనుక మీకు మస్తు మంచి టేస్టీ రెసిపీ వస్తుందన్నమాట. ఆ మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు బేసన్, అంటే దగ్గర దగ్గర ఒక సిక్స్ టేబుల్ స్పూన్స్ వరకు వేసానండి నేను. సిక్స్ టేబుల్ స్పూన్కి సంబంధించిన మెజరింగ్ అనమాట. సిక్స్ టేబుల్ స్పూన్స్. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్, ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ రైస్ ఫ్లవర్. ఇది వేస్తే మనకేంటంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ఆ తర్వాత ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, జీ జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్, సోంపు అనేది ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ అండి. దీన్ని కొంచెం క్రష్ చేసి వేసేయండి ఒక టేబుల్ స్పూన్. ఆ తర్వాత కారం అనేది పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు, అయితే కారం నేను ఒక టీ స్పూన్ వేస్తున్నాను. కరివేపాకులు ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసి ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఆ తర్వాత మనం ఆల్రెడీ అంటే దీంట్లో మనం పకోడీ అనగానే కేవలం దాంతోనే చేయరండి. ఆనియన్స్ అనేవి ఏ పకోడీకైనా కూడా కొంచెం కలుపుతారు కానీ ఎక్కువగా కలపరనమాట. ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇట్లా బారుగా కట్ చేసుకొని మనం పకోడీకి ఎలా అయితే కట్ చేసుకుంటాం అలా కట్ చేసుకొని ఒకసారి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని ఒకసారి కలపండి. ఇలా కలపటం వల్ల మనకేంటంటే ఆ తడి అనేది బయటకు వచ్చేసి నీళ్ళు కొంచెం తక్కువ పడతాయి, మనకి కరెక్ట్గా అర్థమవుతుంది. అంతేకాకుండా మనం ఇలా కలపకుండా నీళ్ళు డైరెక్ట్గా పోసామనుకోండి జారుగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అందుకని కొంచెం బాగా ఒకసారి మీ అంటే ఆనియన్స్ నుండి నీళ్ళు వస్తాయి కాబట్టి కొంచెం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఆకు కూడా వేసి, ఈ ఆకు చామాకు వేసిన తర్వాత గట్టిగా ప్రెస్ చేయకూడదండి, జస్ట్ పై పైన ఇలా చేసి ఆ తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ మనం ఎలా అయితే పకోడీ పిండిని కలుపుకుంటామో అలా యాజ్ it ఈజ్గా కలుపుకోవాలి. కొంచెం గట్టి పకోడీ కావాలంటే మొత్తం మెత్తగా, అది కాకుండా మనకి ఆనియన్స్ కొంచెం ఈ ఆకులు అనేవి ఎక్కువగా అనిపించాలి, పౌడర్స్ అంటే బేసన్ ఇవన్నీ కూడా తక్కువగా ఉండాలన్నమాట. ఈ మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఎక్కువ ఉండాలి. అలా వేసుకొని మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని మనం ఇలా పకోడీలా వేసేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. ఈ వర్షాకాలంలో అయితే ఇంకా అల్టిమేట్. దీంతో పాటు ఒక పక్కన కొంచెం పకోడీ, ఒక కాఫీ ఆర్ టీ పెట్టుకుంటే అల్టిమేట్ అనమాట. ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో మనం సోంపు వేయటం వల్ల ధనియాలు అనేవి కూడా క్రష్ చేసి వేసుకున్నారంటే చాలా అక్కడక్కడ తగులుతూ పంటి కింద చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత తీసేసి మనం మొత్తం ఇంకా పిండి మిగిలిన పిండితో కూడా ఇలా మొత్తం పకోడీలా వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా హెల్త్కి కూడా చామాకు అనేది చాలా మంచిదండి. చాలా రకరకాలైనటువంటి ఆకులు ఉన్నాయి మనకి హెల్త్కి సంబంధించి. సో అన్నిటితోనూ మీతో రెసిపీస్ అనేవి షేర్ చేసుకుంటాను. సో చూడండి, ఇక్కడ మనకి రెడీ అయిపోయింది సర్వ్ చేయడానికి. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick continental dishes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.